బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఈ టీని రోజు చేసుకు తాగండి, చాలా ఈజీగా తగ్గుతారు. బెల్లీ ఫ్యాట్ ఈజీగా తగ్గిపోతుంది. ఇది ఎలా చేయాలనేది చూద్దాము. ముందుగా కొద్దిగా అల్లం ముక్క తీసుకుని దాన్ని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇది ఒంట్లో ఉన్న కొవ్వుని తగ్గిస్తుంది. అలాగే గ్యాస్ ప్రాబ్లం అలా ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దానిలో వాటర్ వేసుకోవాలి. దానిలోనే మనం దంచుకున్న అల్లం వేసుకోవాలి. అలాగే ఒక 5-6 పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి. ఇవి ఎండిన పుదీనా ఆకులైనా వేసుకోవచ్చు, మనం ఎండిపోయినవి స్టోర్ చేసుకుంటాం కదా అలా అయినా వేసుకోవచ్చు, లేదా ఫ్రెష్గా ఉన్నవి కూడా వేసుకోవచ్చు. వీటిని స్టవ్ వెలిగించి మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా మరుగుతుంది. ఇది మధ్యాహ్నం 11 గంటలు ఆ టైంలో అలా తీసుకోవచ్చు ఈ టీని, లేదా 4 o'clock కానీ అలా తీసుకోవచ్చు. లేకపోతే నైట్ పడుకునే ముందు కూడా ఇది తాగేసి పడుకోవచ్చు. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది బరువు తగ్గాలనుకున్న వారికి మాత్రం. చూసారు కదా, ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. దీనిలో కావాలంటే కొద్దిగా టీ పొడి కూడా వేసుకోవచ్చు. మనం ఏ టీ పొడి అయితే వాడుకుంటున్నామో అది వేసుకుని కూడా మరిగించుకోవచ్చు. అది కొద్దిగా డార్క్ కలర్ వస్తుందన్నమాట అలా ఉంటే. నేను అలా టీ పొడి వేయకోకుండా ఇలా ఓన్లీ అల్లం ఇంకా పుదీనా ఆకులు మాత్రం వేసి దీన్ని మరిగించుకున్నాను. చూసారు కదా, ఒక గ్లాసు నీళ్లు పోసుకున్నాం అనుకోండి, హాఫ్ గ్లాసు వాటర్ అయ్యే వరకు మరిగించుకోవాలి. దీన్ని ఇప్పుడు వేరే గ్లాసులో వేసుకున్నాను. బాగా మరిగిన తర్వాత దీనిలో కొద్దిగా తేనె కలుపుకోవచ్చు, కావాలంటే కలుపుకోవచ్చు, అసలు కలుపుకోకపోతే కూడా ఇంకా మంచిదన్నమాట. లేదు ఇలా తాగలేమనుకున్నప్పుడు కొద్దిగా కలుపుకోవాలి. మనం వెయిట్ లాస్ అవ్వాలనుకున్నప్పుడు మాత్రం తేనె వాడకుండా ఉంటేనే మంచిది. ఇంకా సన్నగా ఉండే వాళ్ళు డైజెషన్ మంచిగా అవ్వాలి, గ్యాస్ ప్రాబ్లం అలా రాకుండా ఉండాలనుకున్న వారు మాత్రం ఇలా తేనె కొంచెం కలుపుకోవచ్చు. ఇప్పుడు దీనిలో కొద్దిగా నిమ్మరసం పిండుకుంటున్నాను. వెయిట్ లాస్ అవ్వడానికి నిమ్మరసం కూడా చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇది మరిగించుకున్న తర్వాత నిమ్మరసం ఒకటి పిండుకుని తాగితే సరిపోతుంది. తేనె వేసుకోకపోయినా పర్లేదు, నిమ్మరసం మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా కలుపుకొని మనం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే, గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగితే మంచిది. ఇది ఏ టైంలో అయినా, అంటే ఫుడ్ తీసుకున్న ఒక అరగంట తర్వాత కానీ అరగంట ముందు కానీ అలా తీసుకోవచ్చు, లేదా నైట్ పడుకోబోయేటప్పుడు కూడా తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.